Audio Jungle.
ఈ రోజున రాయికల్ మండలంలోని పట్టణ కేంద్రంలో కటకం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చెన్నకేశవ ఆలయంలో గుడికోట పిలుపు మేరకు మనమందరం శ్రీనివాసులమే అని సోషల్ మీడియా గ్రూప్ ద్వారా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో శ్రీనివాసుల్ని అందరినీ ఏకం చేస్తూ ఒక మహాసభను ఏర్పాటు చేయాలని శ్రీ శ్రీనివాస దైవజ్ఞ ఆచార్య గారి ఆదేశం మేరకు ఈ గ్రూపు యొక్క లక్ష్యం మేరకు మరుగున పడిన శ్రీనివాసుల పేర్లను మళ్లీ పునర్వైభవం తేవడం, సామాజిక సేవ చేయడం, పేగు బంధం కంటే పేరు బంధం గొప్పది అని చాటి చెప్పడం ఈ గ్రూపు యొక్క ముఖ్య లక్ష్యం. ఆదివారం జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగే ఇరవై నాలుగో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున జరిగే శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనం కలదు. ఇట్టి కార్యక్రమానికి జిల్లాలో ఏ ఊరి నుండి అయినా ఏ పల్లె నుండి అయినా శ్రీనివాసులందరూ పాల్గొని రాయికల్ పట్టణంలోని నిన్నటి రోజున ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశంలో జగిత్యాల జిల్లాకు చెందిన గాజుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రాయికల్ పట్టణంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని గాజుల శ్రీనివాస్ గారు పిలుపునిచ్చారు. గట్టుపల్లి శ్రీనివాస్, సాంబారు శ్రీనివాస్, ఉడత శ్రీనివాస్, అంకం శ్రీనివాస్, లింగ శ్రీనివాస్ మరియు ఇరవై నుండి ముప్పై మంది దాకా శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఓకే, నా పేరు వచ్చేసి గాజుల శ్రీనివాసు.
జగిత్యాల నుంచి వచ్చారు.
నా పేరు నా పేరు వచ్చేసి గాజుల శ్రీనివాసు, జగిత్యాల నుండి రావడం జరిగింది. ఈరోజు మన రాయికల్ శ్రీనివాస మిత్ర బృందం సమావేశం ఏర్పాటు చేయడం వల్ల దీనికి గాను జగిత్యాలలో రాబోయే ఇరవై నాలుగో తారీఖు ఆదివారం రోజున మన జగిత్యాల జిల్లా శ్రీనివాసుల సమావేశం ఆత్మీయ సమ్మేళనం, ఆ కార్యక్రమానికి వీళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది. అటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనకు ఏదైతే ఉందో ఈ శ్రీనివాసుల సమూహాన్ని స్థాపించిన శ్రీ శ్రీనివాస ఆచార్య దైవజ్ఞ గారి ఆదేశానుసారము ఇటు కార్యక్రమాన్ని ప్రతి ఊరు మండల్ శ్రీనివాసుడు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి అందరినీ సమూహీకృతం చేయడానికి నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. అలాగే ఈ ఇరవై నాలుగో తారీఖు జరిగే కార్యక్రమానికి వీళ్ళందరినీ శ్రీనివాసుని ఆహ్వానించడం జరిగింది. ఆ రోజు కొంచెం సమయానికి వచ్చి అందరం మన శ్రీనివాసుల ఐకమత్యాన్ని చాటి శ్రీనివాసుడు అంటే ఏంటిది, అసలు ఈ శ్రీనివాసుల సమూహం ఏంటిది, దీనికి కొన్ని మార్గనిర్దేశకాలు మనకు ఆ సమావేశంలో కొన్ని చర్చించుకొని ఎలా ఏంది అని ముందుకు సాగడం జరుగుతుంది. అలాగే ప్రతి శ్రీనివాసాన్ని అంటేనే ఒక పేగుబంధానికంటే పేరుబంధం అనే విలువని పెంచిన పేరు మనది. కాబట్టి ఇటు కార్యక్రమాన్ని అందరం కలిసి విజయవంతం చేయాలని వీరిని సా సాధారణంగా ఆహ్వానించడం జరిగింది. ఇటు అవకాశాన్ని ఇచ్చిన మన మండల ఆర్ఎంపీ పిఎంపి అధ్యక్షులైన మన శ్రీనివాస అన్న గారికి మరియు తోటి శ్రీనివాస మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ప్రత్యేక ఆహ్వానిస్తూ తప్పకుండా రాగలరని జగిత్యాల జిల్లా తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
Thank you.
Thank you.